Hi friends, good morning everyone. ఈరోజు మనము ఈ వీడియోలో క్రీడల గురించి కొన్ని కరెంట్ అఫైర్స్ గురించి మాత్రం డిస్కస్ చేసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోలు మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. మొట్టమొదటి క్వశ్చన్ వచ్చేసి two thousand twenty four two thousand twenty five Ranji ట్రోఫీని గెలుచుకున్న జట్టు ఏది? విదర్భ. ఇటీవల అంతర్జాతీయ టెస్ట్ క్రికెట్ నుండి రిటైర్డ్ అయినది ఎవరు? ఏ అండ్ బి అంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ. ఐపీఎల్ చరిత్రలో పద్నాలుగు సంవత్సరాల వయసులో అతి పిన్న వయస్కుడైన అరంగేట్రం చేసిన ఆటగాడు ఎవరు? Vaibhav Suryavanshi. I C C Champions Trophy two thousand twenty ఫైవ్ని ఏ దేశం నిర్వహించింది? B and C. Two thousand twenty five championship ట్రోఫీని గెలుచుకున్న దేశం ఏది? ఇండియా. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సెవెన్ not four test వికెట్లతో retired అయి లెజెండర్ ఇంగ్లీష్ పేసర్ ఎవరు? James Anderson. ICC పురుషుల cricketer of the year two thousand twenty four అవార్డును ఎవరు గెలుచుకున్నారు? Jasprit Bumrah. I C C women's T twenty cricketer of the year two thousand twenty four అవార్డును ఎవరు గెలుచుకున్నారు? Amelia Kerr. Khelo India Youth Games two thousand twenty five ఎక్కడ జరిగాయి? Bihar. Khelo India Youth Games two thousand twenty ఫైవ్ను ఏ రాష్ట్రం గెలుచుకుంది?
Maharashtra. Khelo India Para Games two thousand twenty ఫైవ్లో పతకాల పట్టికలో అగ్రస్థానం నిలిచిన రాష్ట్రం ఏది? Haryana. Two thousand twenty five Khelo India Beach Games ఎక్కడ జరిగాయి? Diu. Two thousand twenty five Khelo India Beach గేమ్స్లో ఛాంపియన్గా నిలిచిన రాష్ట్రం ఏది? Manipur. Australian Open two thousand twenty five పురుషుల సింగిల్స్ విజేత ఎవరు? Jannik Sinner. Australian Open two thousand twenty five మహిళల సింగిల్స్లో విజేత ఎవరు? Madison Keys. Heilbronn Challenger title two thousand twenty four గెలుచుకున్న భారతీయుడు ఎవరు? Sumit Nagal. Paavo Nurmi Games two thousand twenty four స్వర్ణం గెలుచుకున్నది ఎవరు? నీరజ్ చోప్రా. తొలి భారతీయ మహిళ యుఎఫ్సి విజేత ఎవరు? Pooja Tomar. Two thousand twenty five ప్రపంచ జూడో ఛాంపియన్షిప్లు ఎక్కడ జరుగుతాయి? Budapest. Tata Steel Chess India two thousand twenty five విజేత ఎవరు? Praggnanandhaa. Lyon Masters two thousand twenty ఫోర్ను ఎవరు గెలుచుకున్నారు?
Vishwanath Anand. Bonn International two thousand twenty ఫోర్లో మహిళల సింగిల్స్లో విజేత ఎవరు? తన్విషా శర్మ. థాయిలాండ్ ఓపెన్ పురుషుల సింగిల్స్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ విజేత ఎవరు? Kunlavut Vitidsarn. Two thousand twenty five junior hockey ప్రపంచ కప్ను ఏ దేశం నిర్వహిస్తుంది? ఇండియా. ప్రపంచ junior squash two thousand twenty ఫోర్లో స్వర్ణం గెలుచుకున్నది ఎవరు? Mohammad Zakaria. Asia Squash Double Championship two thousand twenty four ఎక్కడ జరిగింది? Johor. Two thousand twenty five Masters టోర్నమెంటును ఎవరు గెలుచుకున్నారు? రోరీ మెక్లారాయ్. అంతర్జాతీయ ఒలింపిక్స్ కమిటీ ఐఓసికి మొదటి మహిళ మరియు ఆఫ్రికన్ అధ్యక్షురాలిగా ఎవరు ఎన్నికయ్యారు? Kirsty Coventry. Hockey India Awards two thousand twenty four goal keeper of the year award మహిళలు ఎవరికి లభించింది? సవితా పునియా. రెండు వేల ముప్పై ఆసియా క్రీడలు ఏ నగరం నిర్వహిస్తుంది?
Doha. Two thousand twenty five N B A finals ఎంవీపీని ఎవరు గెలుచుకున్నారు? Shai Gilgeous Alexander. Two thousand twenty five Super Bowls ఎన్ఎఫ్ఎల్ను గెలుచుకున్న జట్టు ఏది? Philadelphia Eagles. Two thousand twenty ఫోర్లో FIFA best males footballer of the year అవార్డును ఎవరు గెలుచుకున్నారు? Vinicius Junior. Hockey India executive director ఎవరు? Commander R K Srivastava. Two thousand twenty ఫైవ్లో ఎన్ని ఖేల్ రత్న అవార్డ్స్ ఇచ్చారు? నాలుగు, ఆరు, తొమ్మిది, ఎనిమిది. ప్లీజ్ సమాధానం ఆన్సర్ బాక్స్లో పెట్టండి. Thank you friends. ఈ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe.